మన సబ్స్క్రైబర్లలో ఒక సబ్స్క్రైబర్ రాసినటువంటి కామెంట్ ఏంటంటే, సార్ సర్పంచ్, వార్డ్ మెంబర్, ఉప సర్పంచ్ ఎవరి చేత నియామకం అవుతారు అని రాశారు. ఓకే, ఇక్కడ నియామకం అంటే నియమించేది అని అర్థం వస్తుందండి, నియామకం అనకూడదు. ఎవరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు అని మీ డౌట్ అని నేను భావిస్తున్నాను. ఇక్కడ సర్పంచ్ కానీ, వార్డ్ మెంబర్స్ కానీ, ఉప సర్పంచ్ కానీ స్టేజ్ టూ ఆఫీసర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇప్పుడు మీరు నామినేషన్ వేసినప్పుడు మీ రిటర్నింగ్ ఆఫీసర్ని స్టేజ్ వన్ ఆఫీసర్ అంటాం. స్టేజ్ టూ ఆఫీసర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం అనేది చేస్తారు. ఓకే, ఇక్కడ వార్డ్ మెంబర్స్ అండ్ సర్పంచ్కి మాత్రమే ప్రమాణ స్వీకారం అనేది ఉంటుంది. వార్డ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వార్డ్ మెంబర్ లాగానే ఉప సర్పంచ్ కూడా ప్రమాణ స్వీకారం చేస్తాడు. అంటే వార్డ్ మెంబర్ లాగానే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వార్డ్ మెంబర్స్ అందరు కలిసి ఒక ఉప సర్పంచ్ని ఎన్నుకుంటారు. అంటే ఉప సర్పంచ్కి ఇక్కడ ప్రమాణ స్వీకారం ఉండదు. సర్పంచ్ ప్రమాణ స్వీకారం అనేది ఉంటుంది. అది స్టేజ్ టూ ఆఫీసర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు.